అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ numerologist, money power master Vishwaksen గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, డే టు డే లైఫ్లో చాలామంది ఒక థాట్ వస్తుంది, చాలా కష్టపడుతూ ఉంటారు, అరే నేను సక్సెస్ అవుతాను లేదా అని చెప్పి ఒక థాట్ అయితే వస్తూ ఉంటుంది. వాళ్ళ జాతకంలో రాజయోగం ఉందా లేదా అని చెప్పి వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. అలాగే కొన్ని జాతకాలు ఉంటాయి, చాలా కొంచెం నీచంగా ఉంటాయి, చాలా బ్యాడ్గా ఉంటాయి అని చెప్పుకోవాలి. అలా బ్యాడ్గా ఉన్నా కూడా వాళ్ళు రాజయోగం అనుభవించే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ అనేది ఉంటుందండి. చూడండి, భగవంతుడు ఈ భూమి మీదకి మనకు పంపించాడంటే తప్పకుండా మన డేట్ ఆఫ్ బర్త్లో ఏదో ఒక యోగాన్ని అందించే భూమి మీదకి వస్తారండి. కాబట్టి ఏ వ్యక్తి అయినా సరే వాళ్ళ జాతకంలో యోగం ఉందా లేదా, మీరు ఆ టాప్ స్థాయిని విఐపి హోదాను అందుకుంటారా లేదా చాలా ఈజీగా numerology ద్వారా తెలుసుకోవచ్చు. కొంతమంది అనుకుంటారు మా జాతకం ఇంత నీచంగా ఉంటే మేము ఎలా అందుకుంటాము అనేది. ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ మూడు యోగాలను మీరు చెక్ చేసుకోండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు లైఫ్లో సక్సెస్ అవుతారు, దాన్ని ఎవ్వరూ ఆపలేరండి. చాలామంది మీరు గమనించండి, వాళ్ళు పేదరికంలో పుట్టి ఉంటారు, అంచెలంచెలుగా టాప్ పొజిషన్కి వెళతారు. మరికొంతమంది సంపన్న కుటుంబంలో పుడతారు, కానీ చనిపోయే నాటికి జీరోగా చనిపోతూ ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో లోషు గ్రిడ్లో నంబర్స్ కనుక మీరు అనాలిసిస్ చేసుకోగలిగితే ఈ త్రీ యోగాస్ ఉన్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు. మొట్టమొదటి యోగం ఏంటి అంటే అండి, దాన్ని సింబల్ ఆఫ్ సక్సెస్ అని అంటారండి. ఈ సింబల్ ఆఫ్ సక్సెస్లో త్రీ నంబర్స్ వస్తాయి. ఆ త్రీ నంబర్స్ ఏంటో చూద్దాం. ముఖ్యంగా వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఏ వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ అయినా మీరు వరల్డ్ వైడ్గా టాప్ మోస్ట్ పీపుల్ని చూడండి, ఈ మూడు నంబర్లు ఉంటాయి. వన్ నంబర్ కానీ, ఫైవ్ నంబర్ కానీ, నైన్ నంబర్ కానీ. దీన్ని ఏమంటారంటే సింబల్ ఆఫ్ సక్సెస్ అని అంటారండి. మీరు డేట్ ఆఫ్ బర్త్లో డేట్, మంత్, ఇయర్లో ఎక్కడైనా ఈ మూడు నంబర్లు ఉండవచ్చు. మీరు ప్రపంచవ్యాప్తంగా వంద మంది సక్సెస్ఫుల్ పీపుల్స్ని గనక తీసుకోగలిగితే ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్లో కామన్గా ఉండే నంబర్స్ ఈ మూడు ఉంటాయండి. నరేంద్ర మోడీ తీసుకోండి, కేసీఆర్ని తీసుకోండి, చంద్రబాబు నాయుడుని తీసుకోండి, ఇలా చాలామంది
ఇలా కొంతమంది టాప్ సీఈఓస్ ఉంటారు వరల్డ్ స్టేజ్లో.
టాప్ పీపుల్స్ని తీసుకోండి, ప్రతి ఒక్కరి డేట్ ఆఫ్ బర్త్లో ఒకటో నంబర్, ఐదో నంబర్, తొమ్మిదో నంబర్ ఉంటుంది. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో కూడా ఈ ఒకటి, ఐదు, తొమ్మిది ఉంటే గనక మీరు హండ్రెడ్ పర్సెంట్ రాజయోగాన్ని అనుభవిస్తారు, టాప్ పొజిషన్లోకి వెళ్తారు. దీన్ని సింబల్ ఆఫ్ సక్సెస్ అని అంటారండి. ఈ వన్ నంబర్, నైన్ నంబర్ అందరికీ కామన్గా ఉంటుంది నైన్టీన్త్ సెంచరీలో పుట్టిన వాళ్ళకి. కానీ ఈ ఫైవ్ నంబర్ అనేది ఇక్కడ కీ రోల్ ప్లే చేస్తుంది. చాలా మంది దగ్గర వన్ ఉంటుంది, నైన్ ఉంటుంది, కానీ ఐదో నంబర్ ఉండదు. ఎప్పుడైతే ఐదో నంబర్ ఉంటుందో ఆ వ్యక్తి లైఫే సక్సెస్ఫుల్ అవుతుందండి.
మనం మాట్లాడుకున్నాం centre of attraction అని చెప్పి.
Centre of attraction. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక ఒకటి ఐదు తొమ్మిది గనక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో సక్సెస్ వస్తుంది. మీరు పేదరికంలో పుట్టిన మీకు నార్మల్ జీవితాన్ని ఇప్పటి వరకు మీరు జీవిస్తూ ఉన్న ఈ సీక్రెట్ గనక మీకు తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మీ సక్సెస్ని ఎవరు ఆపే ప్రసక్తే లేదు. భగవంతుడు ఒక సక్సెస్ లైన్ని ఇచ్చే పంపించారు. దీన్ని లోషు గ్రిడ్లో సింబల్ ఆఫ్ సక్సెస్ అని అంటారండి, will power అంటారు. డేట్ ఆఫ్ బర్త్లో గనక ఒకటి ఐదు తొమ్మిది ఈ మూడు నంబర్లు గనక ఉంటే ఇటువంటి వ్యక్తుల లైఫ్లో ఎన్ని కష్టాలు, నష్టాలు, అపజయాలు, ఓటములు వచ్చినా కూడా మళ్ళీ అధైర్యపడకుండా నేను సాధించగలను అనే will power చాలా ఎక్కువగా ఉంటుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చాలా మంది మా జాతకం ఇలా ఉంది అలా ఉంది అని అంటుంటారండి. మీ జాతకం ఎంత నీచంగా ఉన్నా కూడా మీ డేట్ ఆఫ్ బర్త్లో డేటు, మంత్, ఇయర్లో ఎక్కడైనా ఈ మూడు నంబర్లు కనుక ఉంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. సింబల్ ఆఫ్ సక్సెస్ కావాలంటే మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఆల్ విఐపి డేట్ ఆఫ్ బర్త్లను చూడండి, డేటు, మంత్, ఇయర్లో ఎక్కడో ఒక దగ్గర ఉంటాయి. ఇది ఫస్ట్ సక్సెస్ అండి, ఇది రాజయోగ. సెకండ్ ఏంటి అంటే అండి, మనకు చాలామంది మీరు చూడండి, వాళ్ళు నార్మల్ పీపుల్గా పుట్టినప్పటికీ కూడా టాప్ పొజిషన్ని అందుకుంటారు. ఆ యోగాన్ని అందించే నంబర్స్ ఏంటంటే నాలుగో నంబర్ అండి, ఫోర్ కానీ ఫైవ్ కానీ సిక్స్ కానీ. అంటే డేట్ ఆఫ్ బర్త్లో డేటు, మంత్, ఇయర్లో ఎక్కడైనా కావచ్చండి. ఈ మూడు నంబర్లు గనక ఉంటే ఆ వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. దీన్నేమో one five nine will power line అంటారు, దీన్నేమో గోల్డెన్ లైన్ అని అంటారు. గోల్డెన్ లైన్ ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటుందో నాలుగు ఐదు ఆరు ఇది బిజినెస్ నంబర్స్ అంటారండి, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతారు. ఉదాహరణకు మీరు చూడండి, సోనియా గాంధీ గారు ఎక్కడో ఇటలీలో పుట్టారు, కానీ డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఫైవ్ సిక్స్ రావడం వల్ల భారతదేశంలో ఎంత అత్యున్నత స్థాయిలో ఉన్నారో మీరు చూడండి. అదేవిధంగా అనిల్ అంబానీ గారు డేట్ ఆఫ్ బర్త్లో ఫోర్ ఫైవ్ సిక్స్ ఉండడం ద్వారా అత్యంత సంపన్న కుటుంబంలో పుట్టారు. అదేవిధంగా అమీర్ ఖాన్, జానీ లివర్, ప్రభుదేవా, అదేవిధంగా యాక్షన్ కింగ్ అర్జున్. కాబట్టి డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు ఐదు ఆరు గనక ఉంటే ఈ నంబర్స్ మీ లైఫ్లో మీకు డబ్బుకు ఎటువంటి లోటు ఉండదండి, లగ్జరీ లైఫ్ని లీడ్ చేస్తారు. నాలుగో నంబర్ గనక డేట్ ఆఫ్ బర్త్లో ఉందనుకోండి, ఈ నాలుగో నంబర్ ఉంటే రాహు అండి, కుబేరుడు. ఎప్పుడు డబ్బు ఎప్పుడు మీకు అట్రాక్షన్ అవుతూ ఉంటుంది. మీ జీవితంలోకి మనీ ఫ్లో ఉందంటే మెయిన్ నాలుగో నంబర్ ఉండి ఉంటుంది. ఐదో నంబర్ అన్నిటికంటే పవర్ఫుల్ మాస్టర్ కీ నంబర్, మీ లైఫ్ని బ్యాలెన్స్డ్గా ఉంచుతుంది. ఆరో నంబర్ లగ్జరీ నంబర్. కుబేరుడు, Lakshmi, Saraswati అందరూ గనక కలిస్తే మీ లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఏ వ్యక్తి అయినా రాజయోగాన్ని అనుభవించాలంటే one five nine will power line అయినా ఉండాలి, four five six golden line అయినా ఉండాలి. ఇంకో రాజయోగా ఉందండి. ఈ రాజయోగా ఏంటి అంటే మనం చాలా మందిని చూస్తూ ఉంటాము, బై బర్తే మల్టిపుల్ ప్రాపర్టీస్ ఉంటాయి, ల్యాండ్స్ ఉంటాయి, చాలా లగ్జరీగా ఉంటారు, Golden స్పూన్తో పుడతారు.
Golden spoon.
అటువంటి వ్యక్తులు ఎవరు అంటే డేట్ ఆఫ్ బర్త్లో రెండు ఐదు ఎనిమిది ఉన్నవాళ్ళు, టూ ఫైవ్ ఎయిట్ అంటే గోల్డెన్ స్పూన్తో పుడతారు ఇటువంటి వ్యక్తులు. వీళ్ళు బై బర్తే వీళ్ళకు చాలా ప్రాపర్టీస్ ఉంటాయి, మల్టిపుల్ హౌసెస్ ఉంటాయి. కానీ డేట్ ఆఫ్ బర్త్లో గనక రెండు ఐదు ఎనిమిది నంబర్లు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రాపర్టీ యోగం అనేది మీకు ఉంటుంది. వాటి ద్వారా మీకు డబ్బు వస్తుంది. కొంతమంది పుట్టుకతోనే ఇవి ఉంటాయి. కారణం ఏంటి? డేట్ ఆఫ్ బర్త్లో రెండు ఐదు ఎనిమిది ఉంటాయి. చాలామందికి మాకు వారసత్వపు ఆస్తులు వస్తాయా లేదా, బాగా కలిసి వస్తాయా లేదా అని అడుగుతారు. మీకు మీ పూర్వీకుల ఆస్తులు మీకు రావాలి అంటే డేట్ ఆఫ్ బర్త్లో రెండు ఐదు ఎనిమిది గనక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు కలిసి వస్తుంది. ప్రాపర్టీ లైన్ అంటారు. మీ డేట్ ఆఫ్ బర్త్లో ఇటువంటి నంబర్స్ ఉంటే మీ ఇన్వెస్ట్మెంట్ అంతా అగ్రికల్చర్ కానీ రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ మీద పెట్టండి. ప్రాపర్టీ నమ్ముకుంటే వెరీ వెరీ సక్సెస్ఫుల్ అండి. ఏ వ్యక్తి అయినా సరే ఈ మూడు యోగాలు గనక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇటువంటి వ్యక్తులకి లైఫ్లో చాలా టాప్ పొజిషన్ విఐపి యోగా వస్తుంది. మీరు విఐపీల డేట్ ఆఫ్ బర్త్లను గనక చూసుకోగలిగితే ఈ మూడు యోగాలే ఉంటాయి. One five nine will power line, చాలా దృఢ సంకల్పం ఉంటుంది. ఎటువంటి వ్యక్తులు ఏదైనా సాధిస్తారు. వాళ్ళకు will power ఎలా ఉంటుంది అంటే అండి, ప్రపంచమంతా ఒకే సైడ్ ఉన్న ఇతను మాత్రం ఒక సైడ్ నేను సాధించగలుగుతాననే కాన్ఫిడెన్స్ చాలా హై లెవెల్లో ఉంటుంది. ఫోర్ ఫైవ్ సిక్స్ ఇటువంటి వ్యక్తులు చాలా మంది జీవితంలో మీరు చూడండి సక్సెస్ కోసం వెయిటింగ్ చేస్తూ ఉంటారు. కానీ డేట్ ఆఫ్ బర్త్లో గోల్డెన్ లైన్తో పుట్టిన వ్యక్తుల కోసమే సక్సెస్ ఎదురు చూస్తూ ఉంటుంది. అదేవిధంగా two five eight golden spoon అండి, వెరీ వెరీ సక్సెస్ఫుల్ లైఫ్. కాబట్టి ఈ వీడియో చూసేవాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ మూడు యోగాలలో ఏ ఒక్కటి ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. మీరు ఇన్నాళ్ళు ఏమనుకున్నారు, నిజంగా నేను సక్సెస్ అవుతానా లేదా, నా జాతకంలో అంత పవర్ ఉందా లేదా అని మీరు అనుకుంటూ ఉంటారు. ఈ వీడియో కనుక మీరు కరెక్ట్గా గనక చూస్తే నిజంగా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ యోగాలు గనక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఎందుకంటే ఇన్ని రోజులు మీకు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది కాబట్టి మీ లైఫ్ని మీరు ఇంకా సక్సెస్ఫుల్గా తీసుకెళ్ళవచ్చు.
For suppose date of బర్త్లో మీరు చెప్పిన యోగాలు కనుక లేకపోతే సార్ స్టిల్ మాకు సక్సెస్ అవ్వాలని ఉందంటే ఏదైనా ఆప్షన్ ఉంటుందా దానికి?
అయితే చాలామందికి అంటూ ఉంటారు, సార్ ఇటువంటి యోగాలు మరి మా డేట్ ఆఫ్ బర్త్లు లేవు కదా, ఎలా అంటే మీ మూడు యోగాలు కనుక మీ డేట్ ఆఫ్ బర్త్లో లేకపోతే ఒకసారి numerology ద్వారా మీ డేట్ ఆఫ్ బర్త్ని చెక్ చేయించుకొని వీటికి సంబంధించిన రెమెడీస్ని మీరు ఫాలో అవ్వడం ద్వారా అలాగైనా ఈ యోగాల్ని మీరు పొందొచ్చండి. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ మన చేతుల్లో లేదు, మనం మార్చలేము. కానీ రెమెడీస్ చేసుకొని అప్లిఫ్ట్ చేయడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మీరు యోగాన్ని అందుకోవచ్చు.
ఏ నెంబర్స్ మన డేట్ ఆఫ్ బర్త్లో ఉంటే రాజయోగం పడుతుందో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much.
Thank you very much అండి.